ఈరోజు కుప్పం మీద సవితి ప్రేమను చూపిస్తున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు. అంతేకాకుండా ఈరోజు అనంతపురం జిల్లాలో వాళ్ళ కార్యక్రమం, వాళ్ళ యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పి అక్కడున్న ప్రజలు వాళ్ళకు చెప్పిన విధంగా వాళ్ళు రావట్లేదనే ఉద్దేశంతో ఈరోజు మిగతా నాలుగు జిల్లాల నుంచి సంబంధించి మారుమూల ప్రాంతమైన కుప్పం, ఇక్కడి నుంచి అనంతపురం జిల్లా అంటే దాదాపు మూడు వందల కిలోమీటర్ల ఆ పక్క ఇక్కడున్న ప్రజల్ని, ఇక్కడున్న ఆర్టీసీ బస్సులను తరలించి అక్కడున్న వాళ్ళ యొక్క సభను విజయవంతం చేసుకునే విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారంటే ప్రజల్లో వాళ్ళ మీద ఎంత వ్యతిరేకత ఉంది, అక్కడున్న ప్రజలు చేతులెత్తున్నారు. కాబట్టి దూరం నుంచి, సుదూర ప్రాంతాల నుంచి దాదాపు ఎనభై నియోజకవర్గాల నుంచి తరలిస్తే తప్ప వాళ్ళ యొక్క సభ విజయవంతం కాని దారుణమైన పరిస్థితిలో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇంకో విచిత్రం ఏమంటే ప్రజాధనాన్ని ఇంత పెద్ద ఎత్తున దుర్వినియోగం చేస్తూ ప్రజలకు అసౌకర్యాన్ని కలిగిస్తూ ఆయన యొక్క పబ్బాన్ని గడుపుకుంటూ ఈ ప్రభుత్వం చాలా దారుణంగా బిహేవ్ చేస్తుంది. కాబట్టి దీన్ని తీవ్రంగా తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తున్నాం.